సార్ దయచేసి ఈ హౌసు స్కిప్ చేయకుండా చూడండి ఈ హౌసు స్కిప్ చేయకుండా చూడండి ఈ హౌసు చపు ఐదు సెంట్లు కన్స్ట్రక్షన్ చేస్తుంది ఇండిపెండెంట్ హౌస్ ఫర్ సైల్ ఐదు సెంట్లు కన్స్ట్రక్షన్ చేస్తుంది పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ మీకు ఈ హౌస్ మీద యాభై లక్షల వరకు బ్యాంక్ లోన్ వస్తుంది ఈ హౌస్ మీద మీకు యాభై లక్షల వరకు బ్యాంకు లోన్ వస్తుంది ఈ హౌసు ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ హౌస్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ హౌస్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెంట్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లా ఓపెన్ ప్లాట్ అగ్రికల్చర్ ల్యాండ్స్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ నక్కండి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ నోటిఫికేషన్ వస్తుంది ఈ హౌస్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ హౌస్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ నక్కండి ఆల్ అన్ సెలెక్ట్ చేసుకోండి థ్యాంక్ యూ సార్ మేడం గారు గుడ్ ఆఫ్టర్నూన్ మేడం గారు చెప్పండి మేడం గారు హౌస్ వీడియో హౌస్ ఫోటో నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు మీరు హౌస్ ఓనర్ మీరేనా మేడం నేనేనండి మీరే హౌస్ ఓనర్ ఓకే మేడం గారు ఈ హౌస్ ఉచ్చలోపు మొత్తము ఎన్ని గజాల్లో కన్స్ట్రక్షన్ చేసింది మేడం గజాలు అంటే తెలియదండి అండి ఐదు సెంట్లు అండి ఫార్టీ ఎయిట్ అనుకుంటే ఓకే సెంట్ కి నలభై ఎనిమిది గజాలు మేడం ఒక సెంట్ కి నలభై ఎనిమిది గజాలు మేడం ఐదు సెంట్లు అండి ఐదు సెంట్లు హౌస్ ఓకే అవు ఈ ఐదు సెంట్లు కన్స్ట్రక్షన్ చేశారా లేక ఏదైనా కొంత అట్లా కట్ చేస్తారు ఐదు కన్స్ట్రక్షన్ లోనే ఉంది వెనక ముందు పక్కన అంతా కూడా చక్కగా నడవడానికి వీలుగా అంత ఈక్వల్ గా ఉంటుంది ఓకే ఐదు సెంట్లు కన్స్ట్రక్షన్ చేశారు ఓకే మేడం ఇది ఏ ఫేసింగ్ వస్తుంది హౌస్ నార్త్ ఫేసింగ్ అండి నార్త్ ఫేసింగ్ వస్తుంది డబుల్ బెడ్రూమా ఇంకా త్రిబుల్ బెడ్రూమా డబుల్ బెడ్రూమ్ అండి డబుల్ బెడ్రూమ్ ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మేడం ట్వెల్వ్ ఇయర్స్ అండి పన్నెండు సంవత్సరాలు హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఓకే నార్త్ ఫేసింగ్ వస్తుంది ఓకే మేడం ఈ హౌస్ మీద మీరు బ్యాంక్ లోన్ తీసుకున్నారా బ్యాంక్ లోన్ తీసుకున్నాము ఆల్రెడీ అయిపోయింది ఓకే మీరు ఓకే మీరు బ్యాంక్ లోన్ తీసుకున్నారు బ్యాంక్ లోన్ కట్టేసారు క్లియరెన్స్ లెటర్ కూడా మీ దగ్గరే ఉంది క్లియరెన్స్ లెటర్ ఉంది అలాగే డాక్యుమెంట్స్ అన్ని కూడా మా దగ్గరే ఉన్నాయి ఓకే ఒరిజినల్ డాక్యుమెంట్ మొత్తం మీ దగ్గరే ఉన్నాయి మా దగ్గరే ఉన్నాయి సో ఇప్పుడు ఎవరైనా హోస్ తీసుకుంటే వాళ్ళు కూడా బ్యాంక్ లోన్ వర్తిస్తుంది వర్తిస్తుంది ష్యూర్ ఓకే మేడం ఇప్పుడు ఇది మీకు మెజర్మెంట్స్ అంత ఐడియా ఉందా వెడల్పు ఎంత లోతు ఎంత అనేది మెజర్మెంట్స్ అంత లేదండి ఐడియా మా హస్బెండ్ అడిగి చెప్తాను కావాలని ఓకే పర్లేదు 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 మీకు చెప్తున్నాను సో మా ఈ ఇంటి ముందు రోడ్డు ఎన్ని అడుగులు వెడల్పు ఉంటుంది సిమెంట్ రోడ్ రోడ్డే మీ ఇంటి ముందు సిమెంట్ రోడ్డు అడుగుల రోడ్డు సిమెంట్ రోడ్డు ఓకే నార్త్ ఫేసింగ్ నార్త్ ఫేసింగ్ ఓకే మేడం ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ అండి డబుల్ బెడ్రూమ్ రెండు అటాచ్డ్ మళ్ళీ బయట ఒకటి విడిగా ఉంది ఓకే ఎక్స్ట్రా ఒక ఒక ఎక్స్ట్రా అటాచ్ బాత్రూమ్ ఉంది వెనక పెరేట్ లో ఒకటి ఉంది డబుల్ బెడ్ రూమ్స్ రెండిటికి రెండు అటాచ్డ్ ఉన్నాయి ఆ మేడం ఇప్పుడు మన ఇంటి ముందు ఇంట్లో కార్ పెట్టుకోవచ్చు ఇంటి ముందు పెట్టుకోవచ్చు ఇంటి ముందండి ఇంట్లోకి లేదు ఇంటి ముందే పెట్టుకోవాలి ఓకే మేడం ఐఎమ్ అండర్స్టాండ్ బట్ నేను ఏమంటున్నాను అంటే కారు పెట్టుకో వెళ్ళటానికి పెద్ద గేట్ చిన్న గేట్ ఇచ్చారా పెద్ద గేట్ కారు పట్టేంత గేట్ ఉంది కాకపోతే పైకి కొంచెం అంటే కారు వెళ్ళటానికి అయితే పెద్ద గేట్ ఉంది కానీ రోడ్లకి కారు వెళ్ళడానికి కుదరదు మేడం మన ఇంటి ముందు ఈ ముప్పై అడుగుల రోడ్లు కారు పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు లేదు ఉండదు మేము ఇప్పటి వరకు అలానే పెట్టుకున్నాము ఓకే మేడం ఇప్పుడు నోట్ అప్ పెట్టకోవచ్చు ఓకే ఓకే మేడం ఇప్పుడు ఇంట్లో లోపల మొత్తం టోటల్ మొత్తం కబోర్ట్స్ ఆ టోటల్ గా కబోర్ట్స్ నీట్ గా ఉంటది అండి ఇబ్బంది లేదు ఓకే కింద మార్బుల్ గ్రానైట్ అండి మార్బుల్ అండి మార్బుల్ ఓకే మార్బుల్ గ్రానైట్ టైల్స్ మూడు వాడారా అన్నిటికీ అంటే కిచెన్ లో అన్నిటికీ ఉన్నాయి కిచెన్ లో అలానే ఉంటది హాల్ అంతే ఉంటది హ మన చెమకుర్తు నుంచి తప్పిట్నియ కచ్చితంగా నీట్ గా వాడాం మేము ఓకే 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 మేడం గారు సో మేడం గారు ఇప్పుడు పిఓపీనా ఇంటి మొత్తం లోపల ఆ బెడ్ రూమ్ హాల్ పిఓపీనే లేదండి అదే పిఓపీ లేదు ఓకే పర్లేదు అండి అది అది ఎంత అవుతుంది నేను చేర్చుకుంటే వచ్చి ఓకే ఓకే లేదు సో పిఓపీ ఇంకా కొంచెం నీట్ గా సిమెంట్ తో చేశాము పిఓపీ అయితే లేదు ఆ పిఓపీ లేదు కబోర్డ్స్ ఉన్నాయి కింద మార్బుల్ గ్రానైట్ టైల్స్ మూడి వచ్చేసారు ఇంటర్ వర్క్ మొత్తం చేశారు పైన మొత్తం అంతా ఒరిజినల్ టేక్ అండి మెయిన్ డోర్ గానీ లోపల కబోర్డ్స్ గానీ అన్ని కూడా హాల్ వరకు కబోర్డ్ మెయిన్ డోర్ మంచి కేక్ తో చేయించాము తర్వాత వెనక వంటగది దగ్గర డోర్ అను ఈస్ట్ ఈస్ట్ ఒకటి డోర్ ఉంటుంది మళ్ళీ హాల్ లో ఓకే మేడం అది మాత్రం మామూలుది అలాగే ఓకే మేడం ఇప్పుడు ఇది ఓకే మేడం గారు ఇప్పుడు హౌస్ కాస్ట్ ఎంత చెప్తున్నారు లాక్స్ ఎనభై లక్షలు చెప్తున్నారు ఓకే మేడం ఇప్పుడు సపోజ్ నేనే కొనుక్కుంటాను అనుకోండి మీ హౌస్ ఓకే వన్ బై ఫోర్ అమౌంట్ కడితే రిజిస్ట్రేషన్ కి మీరు నాకు ఎన్ని రోజు టైం ఇస్తారు రిజిస్ట్రేషన్ మీకు అవైలబిలిటీ ఉంటే వితిన్ మంత్ లేదంటే త్రీ మంత్స్ బిల్ ఓకే మంత్స్ ఇస్తారు ఓకే లక్షలు చెప్తున్నారు లో ఫైనల్ మేడం కొంచెం ఇటుగా ఓకే ఇప్పుడు గవర్నమెంట్ ఎంత ఉంది మేడం గారు గవర్నమెంట్ 70 72 మెయింటెన్ చేశారు. అన్ని మధ్య వాళ్ళే వేరే వాళ్ళు తీసుకోవడానికి ఎస్టిమేషన్ చేయించారు. ఓకే 70 72 లక్షలు గవర్నమెంట్ ఎవాల్యుయేషన్ ఉంది. ఆ ఉంది. వరకు అడిగారు కానీ మేమే ఇవ్వలేదు. ఆహా హౌస్ అడిగారు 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 మేమే మేము ప్లస్ అనుకుంటున్నాము. ఇవ్వలేదు. ఓకే అందువల్ల ఇవ్వలేదు. ఇవ్వలేదు. మేడం ఇప్పుడు గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ ఉంది.

ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల లోపు ఇల్లు పెట్టుకుంటే వీళ్ళకి ఇల్లు సొంతం అయిపోతుంది అంతేగా మేడం ఓకే మేడం ఇది వచ్చే అడ్రస్ ఎక్కడ వస్తుంది మేడం ఈ హౌస్ హౌస్ అడ్రస్ చీరాల కొత్తపేట చీరాల కొత్తపేట కొత్తపేట నియర్ నియర్ హౌస్ నియర్ వాట్ వాడరేవ్ రోడ్ వాడరేవు రేట్ వాడరేవు రోడ్డు ఓకే వాడరేవు రోడ్ ఓకే నియర్ చైతన్య స్కూల్ నియర్ చైతన్య స్కూల్ చైతన్య చైతన్య మా మా పక్క హౌస్ పక్కనే చైతన్య స్కూల్ ఉంటుంది ఓకే పాలమని నియర్ చైతన్య స్కూల్ ఆ నియర్ చైతన్య స్కూల్ ఏదంటే నియర్ పినాక్ని బ్యాంకు నియర్ పినాక్ని బ్యాంకు పినాకిని బ్యాంక్ మాకు ఆపోజిట్ లో వేరే రూట్ లో ఉంటుందన్నమాట మేడం ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ మేడం గారు థ్యాంక్ యూ ఓకే ఓకే